ఈ నెల 19వ తేదీ శుక్రవారం కడప జిల్లా కమలాపురంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న రా కదలి రా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం స్థానిక అభ్యాస్ జూనియర్ కళాశాల నందు పలువురు టీడీపీ నాయకులు, వరద అభిమానులు, ముఖ్య కార్యకర్తలతో ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని వారి అభిప్రాయాలను తెలుసుకుని చర్చించారు. 7,000 మంది నాయకులు, కార్యకర్తలతో సభకు వెళ్లనున్నట్లు వెల్లడించారు. శ్రీదేవి కళ్యాణ మండపం వద్దకు శుక్రవారం మధ్యాహ్నం 12 కల్లా చేరుకోవాలని ఆయన తెలిపారు. అక్కడి నుండి ఎర్రగుంట మీదుగా కమలాపురం చేరుకుంటామని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి, సాంబశివుడు, అర్కటవేముల కృష్ణారెడ్డి, వంగల నారాయణరెడ్డి, రసూల్ గౌస్, బేపారి మహమ్మద్ గౌస్, బేపారి ఆరిఫ్, ఘంటసాల వెంకటేశ్వర్లు, వద్ది బాలుడు, శివారెడ్డి, చీమల రాజశేఖరరెడ్డి, పలువురు మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, గ్రామ వార్డు స్థాయి టీడీపీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీకి ఎన్నికల ప్రచారంలో భాగంగా 19వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో ఆయన బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు ప్రొద్దుటూరు నుంచి భారీగా జనాన్ని సమీకరించి భారీగా జనం రావాలని నిన్నటి దినము ఆ మీటింగ్ పర్యవేక్షణ చేసే వ్యక్తులు ఒక ఎమ్మెల్సీ గారు, ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఒక ఎక్స్ మినిస్టర్ అని కూడా మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని భారీగా జనాన్ని తరలించాలనే దానికోసము ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వారి వారి గ్రామాలకు సంబంధించిన బస్సులు, కార్లు, లారీలు ఈ మాదిరిగా మీకు ఏమేమి వెహికల్స్ కావాలనో అవన్నీ మీరు చెప్తే దాని ప్రకారం మేము ఇక్కడ అంతా వరకు మీరు చెప్పిన విధంగా పల్లెలకు రాత్రి 9:30 గంటలకు ఉదయం చేరుకోవడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు మధ్యన ఎక్కడో చోట భోజనం ఏర్పాటు చేసుకొని అందరము భోజనం అక్కడ తిని బహిరంగ సభకు చేరుకొని తిరిగి బహిరంగ సభ నుంచి పల్లెలకు చేర్పించేటంత వరకు ఈ తీసిపోయిన వారందరినీ చేర్పిస్తాం. మళ్ళీ పల్లెల్లో అందరినీ కూడా శ్రీదేవి ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి రమ్మని చెప్తున్నాం. పల్లెల నుంచి వచ్చేవాళ్ళు కానీ, పట్టణంలో నుంచి వచ్చేవాళ్ళు కానీ అందరినీ కూడా ఈ ప్రొద్దుటూరు రూరల్ మండలం నుంచి చౌడూరు, కాకిరేనిపల్లె ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా అందరూ శ్రీదేవి ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి శ్రీదేవి ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి మేమందరము బయలుదేరి పోయి ఎక్కడ ఫలానా ప్రదేశం అని ప్రొద్దుటూరుకి అవతల దగ్గర దగ్గర ఎర్రగుంట్ల ప్రాంతంలో భోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అక్కడికి చేరుకొని అక్కడ అందరం భోంచేసి పబ్లిక్ మీటింగ్ పోతాం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క జన సమీకరణ, ఇది ఒక ఎవరెవరు ఎంత సమీకరణ జనాన్ని చేయగలుగుతున్నారు అనేది కూడా దీంట్లో ఒక వాళ్ళు ఒక క్రైటీరియా తీసుకునే దానికి అవకాశం ఉంది. ఈ భారీ జనాన్ని మా అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. టైమింగ్ 2 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు. ఇక్కడ 10 గంటలకు బయలుదేరుతాం, 10, 10:30కు బయలుదేరుతాం. భోజనం ఇంకా సెట్ చేసుకోవాలి, ఎక్కడైంది ఈ ప్రొద్దుటూరు దాటిపోయిన తర్వాతనే ఉంటుంది.